హాయ్ ఫ్రెండ్స్, రైతులకు కేంద్ర ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఈసారి చాలామంది రైతులకు pm kisan బెనిఫిట్స్ అందవు. అందని వారి లిస్ట్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుందాం. దేశంలోని రైతన్నలకు అండగా నిలవాలన్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. అన్నదాతలకు పంట పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఆరు వేలను నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున మూడు విడతల్లో అందిస్తుంది. ఈ పథకం కింద దేశంలో ఇప్పటికే ఎంతోమంది రైతన్నలు లబ్ధి పొందుతున్నారు. స్కీమ్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో రైతులకు డబ్బులు అందాయి. త్వరలోనే పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ జమ కానుంది. అయితే ఈసారి చాలామంది రైతులు ఈ బెనిఫిట్స్ పొందలేకపోవచ్చు. దీనికి కారణాలేంటో తెలుసుకుందాం. pm Kisan Samman Nidhi scheme కింద అర్హులైన ప్రతి రైతు ఖాతాలో ముప్పై ఆరు వేలు జమ అయ్యాయి. ఈ ఏడాది అక్టోబర్ నెలలో ప్రధానమంత్రి పద్దెనిమిదవ విడత డబ్బులను రిలీజ్ చేశారు. ఇప్పటికే రైతులు ఈ మొత్తాన్ని ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. త్వరలోనే పంతొమ్మిదవ విడత డబ్బులు కూడా మంజూరు కానున్నాయి. కానీ చాలామంది రైతులు pm kisan సమ్మాన్ నిధికి అనర్హులుగా మారే ఛాన్స్ ఉంది. ఇందుకు కారణం రైతన్నలు స్కీమ్ గైడ్లైన్స్ను, ప్రొసీజర్ను పాటించకపోవడమే అనైతే తెలుస్తుంది. ఈ స్కీమ్కి అర్హత పొందాలంటే రైతన్నలు తప్పనిసరిగా అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. అందులో ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం తప్పనిసరి. కాబట్టి మీ దగ్గరలోని బ్యాంకుకు వెళ్ళి ఆధార్ కార్డు లింక్ ప్రాసెస్ అయిందో లేదో తెలుసుకోండి. ఒకవేళ లింక్ అవ్వకపోతే లింక్ చేయించుకోండి. ఈ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించాలి. ఫేక్ లబ్ధిదారులకు స్కీమ్ వర్తించకుండా చేయడానికే ప్రభుత్వం ఈ ప్రొసీజర్ను మ్యాండేటరీ చేసింది. ఇప్పటి వరకు మీరు ఈకేవైసీ చేయించుకోకపోతే వెంటనే పూర్తి చేసేయండి. దీంతోపాటు భూమి హక్కులకు సంబంధించిన పత్రాలను స్థానిక రెవెన్యూ కార్యాలయాల్లో సబ్మిట్ చేయాలి. pm kisan పోర్టల్లోనూ రైతులు వారి సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. pm kisan scheme రూల్స్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి వరకు భూమి ఎవరి పేరు మీద ఉంటే వారే pm kisan స్కీమ్కు అర్హత కలిగి ఉంటారు. ఐదేళ్ల పాటు అమలులో ఉండే ఈ రూల్స్ కారణంగా అర్హత కలిగిన రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భూమి యొక్క యజమానులు మరణిస్తే వారి వారసులకు భూమి చెందుతుంది. వీరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అప్పుడు pm Kisan Samman Nidhi scheme వర్తిస్తుంది. కానీ ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి స్కీమ్ వర్తించడం లేదు. దీంతో చాలామంది నష్టపోతున్నారు. మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తర్వాత ఎవరైనా భూములు కొంటే వారికి కూడా ఈ స్కీమ్ వర్తించడం లేదు. అయితే కేంద్రం విధించిన ఐదేళ్ల గడువు పూర్తయింది. అయినా కూడా పాత రూల్స్ కంటిన్యూ అవడంతో అర్హులైన రైతులు పథకం ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారని మనకైతే తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన video. Thank you for watching friends.